Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.
Attaru Sayibo raara అందగాడారా
అతరు సాయిబోరారా అందగాడారా
అందగాడారా
సాయిబోరారా అందగాడారా.
ఉత్తరమేశాను
సాయిబు రాలేదని ఉత్తరం వేసావా?
రాలేదని ఉత్తరమేశాను.
సాయిబు రాలేదని ఉత్తరం వేసావా?
ఆ ఉత్తరం మళ్ళీ సించడి మీద ఉత్తరం మళ్ళీ సించడి మీద సిక్కుడు పోయిందా?
ఏటైంది ఏటైంది? అతరు సాయిబోరారా అందగాడారా.
ఆ డెబ్బై ఐదు పైసలు పెట్టి డబ్బి కొన్నాను
ఓరి డెబ్బై ఐదు పైసలు పెట్టి డబ్బీ కొన్నావా?
కొన్నాను.
డెబ్బై ఐదు పైసలు పెట్టి డబ్బీ కొన్నావా?
ఆ డబ్బి అప్పు తీరి వరక డబ్బి అప్పు తీరి వరక దెబ్బలు కొట్టారు.
అతరు సాయిబోరారా అందగాడారా.
ఆ రూపాయి పాల పెట్టి రోకలు కొన్నాను.
అరే రూపాయి పావలా పెట్టి రోకలు కొన్నావా? రూపాయి పావలా పెట్టి రోకలు కొన్నావా?
రోకలు అప్పు తీరి వరక
అవుతుంది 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 అవుతుంది, బేరం అవుతుంది.
ఏడి
అమ్మో,
ఒరేయ్ బేరం అవ్వడం ఏంటి?
నేనేంటే గుడ్డి యాదవ, నేను నేను పాటకాయ చూసుకుంటాను కానీ ఇక్కడ ఏటవుతాను చూడలేదా.
ఏమి ఒరేయ్ ఇక్కడ ఏమీ అవ్వదు కానీ రూపాయి పావులా పెట్టి రోకలు కొన్నాను.
ఓహో రూపాయి పావలా పెట్టి రోకలు కొన్నావా? రూపాయి పావలా పెట్టి రోకలు కొన్నావా?
రోకలు అప్పు తీరి వరక రోకలు అప్పు తీరి వరక
Attaru Sayibo raara
అందగాడారా.
ఆడతా.
ఆచరి, మా ఇంటి దగ్గర కాన కాన కందిపప్పు చారుండండి రా.
మీ ఇంటి దగ్గర వండితే ఇలాంటి ఎదవా?
అక్కడికి నీలాంటి ఎదవచ్చి
నువ్వురా ఎదవా.
పెద్ద ఎదవ నువ్వు. ఎదవన్నారు ఎదవా.
ఆయ్ మా అన్నయ్యకేంట్రా వాడి కేక కేక కేక.
పిసనారి ఎదవీడు.
వాడికేంట్రా వాడి కేక అని చెప్పానా?
ఏకన్నావు కాదు ఇంకా.
పళ్ళు రాలిపోతే నీకు.
ఇవన్నీ ఈడా
ఒరేయ్ వాడికేంట్రా కేక అని చెప్పాను కదా.
ఇవన్నీ పెద్ద ఏక.
ఒరే ఆచరి, మా ఇంటి దగ్గర అదే నీలాంటి ఎదవచ్చి
ఇలాంటి ఎదవ వచ్చి
నీలాంటి ఎదవచ్చి ఒంగొని తొంగని నాకేస్తున్నాడండి.
ఎలగలగలగలగా
చెప్పాలా అమ్మా? అది కాన కాన కడిగిందమ్మ కందిపప్పు చారు అమ్మ కందిపప్పు చారు.
కానకాన కడిగిందమ్మా కందిపప్పు చారు.
కందిపప్పు చారు.
ఓ కానకాన కడిగిందమ్మా కందిపప్పు చారు.
ఒంగొని తొంగో నాకేడమ్మా, ఒంగొని తొంగో నాకేడమ్మా వంక ముద్ద.
అది గది అది గది అది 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 అది.
చూడరా బావ ఎంత అందంగా ఉన్నాడా. ఏం మా ఇంటికి రాకు నా మొగుడున్నాడు.
అబ్బో అబ్బో అబ్బో,
మీ ఇంటికి రాకు నీ మొగుడున్నాడు.
ఏమండాయ్ సూర్యనారాయణ బావ గారు, మీరు వీధిలో నిలబడి ఎలా వేస్తే
అక్కడ అక్కడ జామిలో నుంచి
నార్మల్. ఏమండి బావగారు, మీరు వీధిలో నిలబడి ఎలా వేస్తే బాబా సూర్యనారాయణ బాబా, మీరు వీధిలో నిలబడి ఎలా వేస్తే
నువ్వు అలా సాగదీక అక్కడ కారిపోతా. చెమట చెమట
పెద్దవాండ్రు గారా? ఏం పేరండి? రాజు బావగారా?
వెళ్ళరా అయితే ఇంకేం ఇబ్బంది లేదు.
బిల్డర్ బావగారా? ఏమే
ఫ్లోర్ మీద ఫ్లోరే,
అంటే
ఫ్లోర్ మీద ఫ్లోర్ వేసుకోవడమే.
అవునా? ఆహా బావగారు, మీరు వీధిలో నిలబడి అబ్బా వ్యాపారం బాగుందండి.
బిల్డరాని మరి తిరిగిలే. చెప్పాను నీకు పంట పండిపోద్దని.
మీరు వీధులు నిలబడి ఏలే వేస్తే నేనే వస్తాను.
సైబోరారా raara
Sayibo raara.
Attaru
అవునవును.
ఒరే ఆచరి, మా ఇంటి దగ్గర
మీ లక్ష్మణ్ బాబు దండం పెడతాడు.
ఎందుకు ఎందుకు ఎడే మైకులా లూజుగా కట్టేసాట.
సరుకులుగా చూసి మైకులు ఊగిపోతాను అట మైకులు. ఏంటి అయ్యేటి అలా ఊగేస్తాను అంటాడు.
ఆచరి, మా ఇంటి దగ్గర పెద్ద టొంకు పెట్టుందిరా, అదిగో బాక్స్ అంతా.
ఏమాత్రం బాక్స్ అంతే ఊరు నాయనోయ్.
నా టొంకు పెట్టి తాళం తీసి ఉంది, తాళం చేయి మా బాబా బాబు టొంకు పెట్టి తాళం తీసి ఉంది, ఆ తాళం చేయి మా బావ దగ్గర ఉంది.
హాయ్ హాయ్ ఓయ్ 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 ఓయ్. అమ్మా, ఆ తాళం చెవి అతని దగ్గర లేదు. నువ్వు అలగన్నావంటే అక్కడ డీజే పగిలిపోద్ది, డీజే రెడీ అయిపోద్ది.
ఏమిరా ఏమి బాబాయ్ యదవా, నువ్వే కయ్యాలెట్టేస్తావేట్రా యదవా?
ఏమంటావేంటి? అక్కడ మా వదిన గారు ఉన్నారు కదా.
కాదు కయ్యాలు కట్టేట్టేస్తావా? నార్మే. నా టొంకు పెట్టి తాళం తీసి ఉంది, ఆ తాళం చేయి మా బావ దగ్గర ఉంది.
అబ్బో అబ్బో, ఓ
నా టొంకు పెట్టి తాళం తీసి ఉంది, ఆ తాళం చేయి మా బావ దగ్గర.
ఓసారే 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 తీసారంటే చూడు.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.